Everyone, welcome back to my YouTube channel nishee vlogs. Today topic భారతదేశంలో ప్రథమ వ్యక్తులు. మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్. తొలి మహిళా రాష్ట్రపతి శ్రీమతి ప్రతిభా పాటిల్. మొదటి ముస్లిం రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. మొదటి సిక్కు రాష్ట్రపతి జ్ఞానీ జైల్ సింగ్. మొదటి దళిత రాష్ట్రపతి కేఆర్ నారాయణన్. ఏకగ్రీవంగా ఎన్నికైన తొలి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి. భారతరత్న అవార్డు అందుకున్న తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్, 1961. తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి వ్యక్తి వరాహగిరి వెంకటగిరి. ఉపరాష్ట్రపతి కాకుండానే రాష్ట్రపతి అయిన తొలి వ్యక్తి నీలం సంజీవరెడ్డి. పదవిలో ఉండగా మరణించిన తొలి రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి ఏకైక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ మహ్మద్ హిదయతుల్లా. మొదటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఉపరాష్ట్రపతి అయిన తొలి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మహ్మద్ హిదయతుల్లా. పదవిలో ఉండగా మరణించిన తొలి ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్, 1997 to 2002. మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, 1947 to 64. మొదటి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ. పదవికి రాజీనామా చేసిన తొలి ప్రధాని మొరార్జీ దేశాయ్, 1979. అరెస్టు చేయబడిన మొదటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ. హత్య చేయబడిన మొదటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ. పదవిలో ఉండగా మరణించిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, 1964. భారతరత్న పొందిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, 1955. భారతరత్న పొందిన ఏకైక మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ, 1971. మొదటి ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్.
మొదటి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన. అతి పిన్న వయస్సు గవర్నర్ స్వరాజ్ కౌల్. మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని, యూపీ, ఉత్తరప్రదేశ్. మొదటి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య, ఆంధ్రప్రదేశ్, 1960-62. మొదటి దళిత మహిళా ముఖ్యమంత్రి కుమారి మాయావతి, యూపీ, ఉత్తరప్రదేశ్. ముఖ్యమంత్రి అయిన మొదటి సినీ నటుడు ఎంజి రామచంద్రన్, తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఆయన. లోక్సభ మొదటి స్పీకర్ గణేష్ వాసుదేవ్ మౌలాంకర్, 1952 to 1956. లోక్సభకు తొలి మహిళా స్పీకర్ శ్రీమతి మీరా కుమారి. లోక్సభ స్పీకర్ అయిన మొదటి ఆంధ్రుడు నీలం సంజీవరెడ్డి. రాష్ట్ర శాసనసభ మొదటి మహిళా స్పీకర్ షానోదేవి, హర్యానా. రాజ్యసభకు తొలి మహిళా డిప్యూటీ చైర్మన్ వయోలెట్ అల్వా. మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. మొదటి మహిళా కేంద్ర మంత్రి విజయలక్ష్మి పండిట్, యూపీ. ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలి హిజ్రా షబ్బం మౌసి, మధ్యప్రదేశ్ రాష్ట్రం, 2000 ఇయర్ 2000. మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి హెచ్జే కానియా. మొదటి సుప్రీంకోర్టు మహిళా న్యాయమూర్తి మీరా సాహెబ్ ఫాతిమా బీబీ. హైకోర్టు తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి లీలా సేత్. హైకోర్టు తొలి మహిళా న్యాయమూర్తి అన్నా చాందీ. ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన తొలి వ్యక్తి సుకుమార్ సేన్. ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన తొలి మహిళ విఎస్ రమాదేవి.
ఆర్బీఐ తొలి భారతీయ గవర్నర్ సిడి దేశ్ముఖ్. తొలి మహిళా ఐఏఎస్ అధికారి అన్నా జార్జ్. తొలి మహిళా ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి, 1972. మొదటి మహిళా డీజీపీ అధికారి కంచన్ చౌదరి, కంచన్ చౌదరి భట్టాచార్య, ఉత్తరాఖండ్. తొలి భారతీయ మహిళా డాక్టర్ కాదంబిని గంగూలీ. మొదటి నావికాదళ ప్రధానాధికారి వైస్ అడ్మిరల్ ఆర్డి కటారి. మొదటి మహిళా వైస్ అడ్మిరల్ నావీ పునీతా అరోరా. మొదటి వైమానిక దళాల ప్రధానాధికారి ఎస్కే ముఖర్జీ. మొదటి పైలట్ జేఆర్డి టాటా. మొదటి ఎయిర్ బస్ మహిళా పైలట్ దుర్గా బెనర్జీ. నోబెల్ బహుమతి అందుకున్న తొలి భారతీయుడు ఆసియావాసి రవీంద్రనాథ్ ఠాగూర్, సాహిత్యం, 1913. నోబెల్ బహుమతి అందుకున్న తొలి భారతీయ వనిత మదర్ తెరీసా, శాంతి, 1979. ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించిన తొలి భారతీయుడు Tenzing Norgay, 1953 May 29. Everest శిఖరాన్ని అధిరోహించిన తొలి భారతీయ మహిళ బచేంద్రి పాల్, 1984. ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన తొలి మహిళ ఆర్తి సాహా, ఆర్తి సాహా, 1959. ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన మొదటి భారతీయుడు మిహిర్ సేన్, 1958. ఇంగ్లీష్ ఛానల్ను రెండుసార్లు ఈదిన తొలి భారతీయురాలు బులా చౌదరి, 2004. జిబ్రాల్టర్ జలసంధి ఈదిన మొదటి భారతీయ మహిళ ఆర్తి సాహో, ఆర్తి సాహా. ఐదు ఖండాలలో సముద్రాలను ఈదిన తొలి మహిళ బులా చౌదరి. మొదటి జాతీయ కాంగ్రెస్కు భారత జాతీయ కాంగ్రెస్కు మొదటి మహిళా అధ్యక్షురాలు అనిబిసెంట్, 1917. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన మొదటి భారతీయ మహిళ సరోజినీ నాయుడు, 1925.
బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నికైన తొలి భారతీయుడు దాదాబాయి నౌరోజీ. తొలి ఆధార్ కార్డు పొందిన మహిళ రజనా సోనావానే. రజనా సోనావానే. తొలి అటార్నీ జనరల్ MC Setalvad. మొదటి ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ రీటా ఫారియా 1966. మొదటి విశ్వసుందరి మిస్ యూనివర్స్ సుస్మితా సేన్ 1994. మొదటి మిస్ ఇండియా ప్రమీలా 1947. పోస్టల్ స్టాంపుపై దర్శనమిచ్చిన తొలి మహిళ మీరాబాయి. మొదటి test tube baby Baby Harsha 1986. Thank you friends, please subscribe.